ప్రపంచం నలుమూలలా మాట్లాడుకున్న విషయం సోషల్ మీడియాలో సెన్సేషన్ని క్రియేట్ చేస్తూ ఓ హాట్ టాపిక్గా కొన్ని నెలల పాటు మాట్లాడుకుంటున్న విషయాల్లో ఒకటి అపర కుబేరుడు అయిన ముఖేష్ అంబానీ తన చిన్న కొడుకు అయిన అనంత్ అంబానీ పెళ్లి. అనంత్ అంబానీ పెళ్లి అలా జరిగింది, ఇలా జరిగింది, అంగరంగ వైభవంగా జరిగింది, 5,000 కోట్లకి పైగా ఖర్చు పెట్టి పెళ్లి చేశారు అంటూ ఎన్నో రకరకాల వార్తలు, పెళ్లికి సంబంధించిన విషయాలు, విశేషాలు సోషల్ మీడియాలో, ప్రింట్ మీడియాలో, నేషనల్ ఇంటర్నేషనల్ మీడియాలో వైరల్ అవుతూ ఉన్నాయి. పైగా ఈ పెళ్లికి ఆశ్చర్యాన్ని కలిగించే విషయం ఏంటంటే ఏ సినీ సెలబ్రిటీకి ఏ సెలబ్రిటీకి రానట్టుగా ప్రపంచం నలుమూలల నుంచి కీర్తి ప్రతిష్టలు చెందిన వాళ్ళందరూ ఈ పెళ్లికి హాజరవ్వడం, పెళ్లికొచ్చిన వాళ్ళకి కొన్ని కోట్ల విలువైన రిటర్న్ గిఫ్ట్లను కూడా ముఖేష్ అంబానీ అందించడం. ఈ అన్ని విషయాలు పక్కన పెడితే ధనవంతుడు అవ్వడంతో ఇంత గొప్పగా పెళ్లి చేశాడు అని అనుకుంటున్నారు. కానీ ముఖేష్ అంబానీ పెళ్లి అంత గొప్పగా చేయడం మాత్రమే కాదు, అతడిలో ఉన్న దానగుణం గురించి తెలిస్తే మాత్రం మనందరం నోరెళ్ల పెట్టవలసిందే. తన కొడుకు పెళ్లి అని ఎప్పుడైతే అనుకున్నాడో దాదాపు 45 రోజుల పాటు ఒకటి కాదు రెండు కాదు ఏకంగా 5 నుంచి 9 వేల మందికి నిత్య అన్నదానం జరిపించారట ముఖేష్ మరియు నీతా అంబానీలు. పైగా ఈ అన్నదాన కార్యక్రమాన్ని నీతా అంబానీయే స్వయంగా దగ్గరుండి 45 రోజుల పాటు చూసుకుందట. జూన్ 5వ తారీఖు నుంచి మొదలుకొని జూలై 15వ తారీఖు వరకు 45 రోజుల పాటు రోజు ముఖేష్ అంబానీ ఇంట యాంటీలా ముందు కొన్ని వేల మంది పేదలు అక్కడికి వచ్చి కడుపు నిండా తమకిష్టమైన భోజనం చేసి ఆ కొత్త జంటని, ఆ జంటని ఆశీర్వదించి వెళ్లేవాళ్ళట. అలా 45 రోజుల పాటు తన కొడుకు పెళ్లి సందర్భంగా, తన కొడుకు పెళ్లి తాను మాత్రమే కాదు, ఇలాంటి పేదవాళ్ల కడుపు కూడా నిండాలి, వాళ్ళు కూడా తన కొడుకు కోడల్ని ఆశీర్వదించాలి అని నీతా అంబానీ తీసుకున్న నిర్ణయమట. అందుకే జూన్ 5 నుంచి జూలై 15వ తారీఖు వరకు, అంటే పెళ్లి జరిగిన 3 రోజుల తర్వాత వరకు కూడా కొన్ని వేల మందికి అన్నదానం, రోజుకి 45,000 కొన్ని వేల మందికి అన్నదానం, అలా చూసుకుంటే దాదాపు 50,000 మందికి అన్నదానం జరిపించడం జరిగింది. అంతేకాదు, ఈ పెళ్లి సందర్భంగా కొత్తగా పెళ్లి చేసుకున్న దాదాపు 50 మంది పెళ్లి జంటలకి దగ్గరుండి పెళ్లి చేయడం మాత్రమే కాకుండా ఆ కొత్తగా పెళ్ళైన ఆడవాళ్ళకి స్త్రీధనం కింద నీతా అంబానీ ఓ 1,00,000 రూపాయల నగదు మరియు నగలు, బట్టలు కూడా పెట్టి పంపించిందట. అలా ముఖేష్ అంబానీ కొడుకు అనంత్ అంబానీ పెళ్లి ఘనంగా జరగడం మాత్రమే కాదు, సేవా కార్యక్రమాల్లో ముందుండే అంబానీ ఫ్యామిలీ, ముఖ్యంగా నీతా అంబానీ తన కొడుకు కోడలు చల్లగా ఉండాలని, వాళ్ళిద్దరూ ఎప్పుడూ ఆనందంగా కలిసి ఉండాలని, తన కొడుకు పూర్తి ఆరోగ్యంతో ఉండాలని, అందరి దీవెనలు తన కొడుకు కోడలికి ఇవ్వాలి అని చెప్పి ఇలా సంచలనమైన నిర్ణయం తీసుకొని 45 రోజుల పాటు 50,000 మందికి ఎవరూ చేయని విధంగా అన్నదానం జరిపించింది.
ముఖేష్ అంబానీ కొడుకు అనంత్ అంబానీ పెళ్లికి సంబంధించిన విషయాలు ఎప్పుడూ సోషల్ మీడియాలో నేటికి ఏదో విధంగా వైరల్ అవుతున్న నేపథ్యంలో లేటెస్ట్గా వెలుగులోకి వచ్చిన విషయం, ముఖ్యంగా నీతా అంబానీ తీసుకున్న సంచలన నిర్ణయం, కొడుకు పెళ్లి తర్వాత ఏం జరిగిందో తెలుసా అంటూ, అందులోనూ తన అత్త తీసుకున్న నిర్ణయానికి కోడలు రాధికా మర్చెంట్ కూడా ఎమోషనల్ అయిన వైనం. లేటెస్ట్గా వెలుగులోకి వచ్చిన ఈ విషయం ఇప్పుడు నెట్టింట్లో ఇంకొకసారి వైరల్గా మారింది.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.